Bharat today 24x7 news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే పెద్దపల్లి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ శ్రీ కోయ శ్రీ హర్ష ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ రెవెన్యూ, అదేవిధంగా ఎల్ఆర్ఎస్ మరియు ట్రేడ్ లైసెన్స్ మేళాలను సందర్శించి దరఖాస్తులను అడిగి మరీ తెలుసుకున్నారు. ఇక అదేవిధంగా పురపాలక సంఘం నూతన భవన కార్యాలయం గదులను కూడా సందర్శించారు. అనంతరం ఇటీవల గ్రూప్ 4 ద్వారా ఎంపికైన వార్డు ఆఫీసర్లతో సమావేశం నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణ ప్రజలు మున్సిపల్ కార్యాలయంలో నిర్వహిస్తున్నటువంటి మేళాలను సద్వినియోగం చేసుకోవాలని, అలాగే పెద్దపల్లి పట్టణ ప్రజలు 100% ఇంటి పన్నులు సకాలంలో చెల్లించి పెద్దపల్లి పట్టణ అభివృద్ధికి తోడ్పడాలని, వ్యాపార వర్తక యజమానులు ప్రతి ఒక్కరు కూడా ట్రేడ్ లైసెన్స్ కలిగి ఉండాలని, ఇది వరకు తీసుకున్న వారు రెన్యువల్ చేసుకోవాలని, ఎల్ఆర్ఎస్ సంబంధించి telangana రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గడువు లోపల మీ యొక్క అనధికార ప్లాట్లను క్రమబద్ధీకరించుకోవాలని అన్నారు. ఇక వార్డు ఆఫీసర్లతో మాట్లాడుతూ మీకు కేటాయించినటువంటి వార్డులోని సమస్యల పట్ల పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలని, రానున్న వేసవి కాలంలో పెద్దపల్లి పట్టణంలో నీటి ఎద్దడి లేకుండా ప్రతి ఒక్క వార్డు ఆఫీసర్ కృషి చేయాలని, మున్సిపల్ కార్యాలయంలోని ప్రతి సెక్షన్ పట్ల అవగాహన కలిగి ఉండాలని అన్నారు.
తొందరగా పంపించేసి తెల్లారి మార్నింగ్ 9:30 వచ్చేస్తాం సార్. మనకు ఆల్మోస్ట్ ఒక 1200 దాకా ఉంది. ఒక 200 వరకు చేసుకున్నారు. మొన్న కొంచెం కాస్ట్లీ దేశంలో అందరూ వస్తే కూడా ఈరోజు తీసుకోవాలని చెప్పి ఈ మంత్ ఎండ్ వరకు టైం అడిగారు సార్. సో వాళ్ళే కొంచెం ఫాలో అయ్యారు.
నెక్స్ట్ ఇయర్ నుంచి
లోకల్ వాళ్ళు ఎక్కువ వస్తారు సార్. అవి అది అందరూ పీపీ కాదు.
సో వాళ్ళే వచ్చి ఏమైనా వెంటనే ఇచ్చేస్తాం.
వాళ్ళే వాళ్ళు ఫోన్ చేస్తున్నారు సార్. ఇక్కడ
ప్రెసిడెంట్ కూడా ఇక్కడనే
ఇక్కడ స్కాన్ చేయడానికి అక్కడ అది కూడా పెట్టారు సార్. ఎలా కట్టుకోవాలి ఏంటి దీంట్లో
వెంటనే పీపీటీ ఇచ్చేసాం.
వెంటనే ప్రెసిడెంట్ కూడా.
ఇనిషియల్గా.